కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం ఇది ఓ పెద్ద క్రతువు. తిరుమలల్లో జరిగే అతిపెద్ద క్రతువు ఈ కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం. కోయిల్ అనగా గుడి, ఆళ్వారు భగవంతునితో తాదాత్మ్యం పొందిన భక్తుడు. భక్తుడు భగవంతుణ్ణి తన హృదయంలో ప్రతిష్ఠించుకున్నట్టే గుళ్ళో దేవుణ్ణి ప్రతిష్ఠిస్తారు. అందుకే కోయిల్ ఆళ్వార్ అని గుడిని పిలవటం తిరుమజ్జనమే తిరుమంజనం అయ్యింది. తిరు అంటే శ్రీ, మజ్జనం అనగా స్నానం, అంటే మంగళ స్నానం. ఆలయం అంతా శుద్ధి చేయటం అన్నమాట ఈ కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం అనే తమిళ పదానికి అర్థం. తిరుమల శ్రీవారి ఆలయానికి సంవత్సరంలో నాలుగు మార్లు తిరుమంజనం జరుగుతుంది. అది ఎప్పుడెప్పుడంటే ఉగాదికి ముందు ఒకసారి, ఆనివార ఆస్థానానికి ముందు ఒకసారి, బ్రహ్మోత్సవాలకు ముందు ఒకసారి, వైకుంఠ ఏకాదశికి ముందు ఒకసారి, ఇలా నాలుగు మార్లు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం జరుగుతుంది. అంటే ఆయా ఉత్సవాలకు ముందు వచ్చే మంగళవారాల్లో శ్రీవారి ఆలయాన్ని శుభ్రంగా కడగడం అనే కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం జరుగుతుంది. ఇదొక మహాయజ్ఞంగా జరుగుతుంది. గర్భాలయంలోని ఉత్సవ విగ్రహాలు, బంగారు వెండి పాత్రలు బంగారు వాకిలి వరకు తీసుకువస్తారు. లోపల గోడలు, పైకప్పులు ఇలా అంతటా కడిగి శుభ్రం చేస్తారు. ఇలా చుట్టూ గుళ్ళు కూడా శుభ్రం చేస్తారు. పిదప పరిమళాన్ని ఆలయం గోడలకు పూస్తారు. ఈ పరిమళం ఎలా తయారు చేస్తారంటే నామం కోపు, శ్రీచూర్ణం, గడ్డ కర్పూరం, గంధం పొడి, కుంకుమ, కిచిలిగడ్డ వీటి మిశ్రమమే పరిమళం అంటారు. ఈ పరిమళపు లేహ్యాన్ని అంతటా గోడలకు పూస్తారు.
ఈ సేవ ఆర్జితంగా కూడా ప్రవేశపెట్టబడింది. ఈ సేవలో పాల్గొన్న గృహస్థులకు దివ్యక్షేత్రంలోని ఆలయాన్ని పరిశుభ్రం చేసిన పుణ్యం కలుగుతుంది. ఇదండి కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం, తిరుమలలో జరిగే అతి గొప్ప క్రతువు. ఈ విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం. కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం.